KBR news కి స్వాగతం.
మేడం, ఆంధ్రప్రదేశ్కి భారీ పెట్టుబడుల లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదంటే IT శాఖ మంత్రిగా ఉన్న లోకేష్ గారు కావచ్చు, రిమైనింగ్ మంత్రులు కూడా దావోస్ పర్యటనకు వెళ్ళారు. ఆ పర్యటనకు వెళ్ళారు కదా, సో ఆంధ్రప్రదేశ్కి ఏమైనా పెట్టుబడులు వస్తాయంటారా?
ఖచ్చితంగా అండి, అందులో ఎవరూ సంకోచించాల్సిన అవసరం లేదు. తండ్రికి తగ్గ తనయుడు మన యువ నాయకులు నారా లోకేష్ గారు ఒక పరిపాలనా భాగం అంతా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చూస్తున్నారు. రానున్న రోజుల్లో విజృంభణ ఖచ్చితంగా మీరందరూ కూడా చూస్తారు. ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయి. రానున్న రోజుల్లో ఇంకా అద్భుతంగా ఉంటుంది. పెట్టుబడులు కానీ విదేశీ పెట్టుబడులు, విదేశీ రాక అనేది మొదటి పదం రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంగా ఆ యొక్క ఆలోచన లేపిందే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు. తనయుడు తగ్గ కొడుకు, అదేవిధంగా తండ్రి బాటలో నడుస్తున్న తనయుడు లోకేష్ గారు కూడా అదే విధంగా వెళ్తున్నారు. యువతి యువకులకు కూడా చాలా మంచి అవకాశాలు ఉంటాయి.
గతంలో అంటే తొంభై ఐదు నైంటీ ఫైవ్లో కూడా చంద్రబాబు గారు వెళ్ళి బిల్గేట్స్ని కలవడం జరిగింది. అప్పుడు హైదరాబాద్ తీసుకొచ్చారు మైక్రోసాఫ్ట్. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా కూడా నిన్న కూడా దావోస్ పర్యటనలో భాగంగా బిల్గేట్స్ని కలవడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఎలా చూడొచ్చు ఈ పరిణామాన్ని?
ఈ పరిణామం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక వరం లాంటిదండి చెప్పుకోవాలంటే. గత ప్రభుత్వం ఓన్లీ ఎగ్ ఎగ్ పఫ్ చుట్టూనే తిరిగింది తప్ప ఆంధ్ర బోర్డర్ కూడా దాటలేదు. వాళ్ళు అక్కడితోనే ఆగిపోయారు. ఆంధ్రప్రదేశ్నే వాళ్ళు సరిగ్గా వాడుకోలేకపోయారు. అలాంటిది విదేశీ పట్టుబడులు, దావోస్, యుఎస్ అలా ఇంటర్నేషనల్ అవగాహన అనేది వాళ్ళకి జీరో. దాని గురించి ఎంత మాట్లాడుకున్నా కానీ టైం వేస్ట్. కానీ ఇప్పుడు టైంని లాస్ చేయకుండా, వేస్ట్ చేయకుండా బాబు గారికి ఉన్న పూర్తి సోర్సెస్ అన్నీ కూడా రాష్ట్రానికి పెట్టుబడుల ద్వారా, వివిధ రకాల ద్వారా అన్ని రంగాల్ని ప్రోత్సహిస్తూ అతనుకున్న పూర్తి శక్తిని వాడి రాష్ట్రాన్ని నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళాలి, దేశంలోనే ఉన్నతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలని మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన కొనసాగుతుంది. రానున్న రోజుల్లో యువ నాయకులు నారా లోకేష్ గారు కూడా అదే నడవడికలో నడుస్తున్నారు. మీరు అందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలకు తెలిసింది కాబట్టే ఎవరికి ఎలా మెజారిటీ ఇవ్వాలో గెలుపు ద్వారానే తెలిసింది ఆ తేడా. ఇంకా రానున్న రోజుల్లో దావోస్ ఒక్కటే ఆగదండి. దేశవ్యాప్తంలో ఎంతో మంది నాయకులు ఉన్నారు, పేర్లు అవసరం లేదు, ఉన్నతమైన నాయకులు ఉన్నారు. వాళ్ళందరిలో కన్నా మనకి అగ్రనాయకులు ఒక దైవంగా భావిస్తాం చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి దొరకడం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టం. దేశవ్యాప్తంగా అందరూ కూడా వివిధ రకాలైన శాఖల ద్వారా ఇంటర్నేషనల్ ట్రిప్స్ వెళ్తున్నారు. కానీ ఈ దావోస్ ట్రిప్ అనేది ఊహాతీతమండి. ఎవ్వరూ కూడా ఊహించలేని విధంగా మన రాష్ట్రానికి పెట్టుబడులు కానీ అన్ని శాఖలు కూడా వస్తాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ విజృంభణ చూడడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండండి. రానున్న రోజుల్లో కూడా మా యువ నాయకులు నారా లోకేష్ గారికి కూడా అదే ప్రోత్సాహం అందించి అందరూ కూడా వెన్నంటే ఉండి పార్టీకి ఎప్పుడు ఇదే బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే గత ప్రభుత్వంలో కూడా దావోస్ పర్యటనలు జరిగాయి, అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి? గతంలో IT minister కూడా చలి అక్కడ ఎక్కువ ఉంటుంది, స్నానం చేయము, దుప్పట్లు కప్పుకుంటామని చెప్పారు. అలాంటిది ఈ డెబ్బై ఏడు పదుల వయసులో కూడా చంద్రబాబు గారు వెళ్ళి అక్కడ పాల్గొనడం పట్ల ఏం చెప్తారు?
అదే వాళ్ళకి వాళ్ళ ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి చాలా వ్యత్యాసం ఉందండి. గమనిస్తే గనక ప్రజలు గమనిస్తున్నారు, చూస్తున్నారు, వాళ్ళకి తెలుసు ఖచ్చితంగా. వాళ్ళు ఏంటంటే ఎప్పుడు ఉన్న దాంట్లో సర్దు పెట్టుకుంటారు. వాళ్ళకి రాష్ట్రం యొక్క అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎటువంటి ఆలోచన బాధ్యతాయుతంగా ఏమీ వాళ్ళు నడుచుకోలేదు. కానీ మేము అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ మేము అసభ్యంగా కానీ ఇంకో విధంగా కానీ ఎక్కడ లోటుపాట్లు కానీ ఎటువంటి ఏమీ చేయలేదు. వాళ్ళు వెళ్ళారు, కానీ వెళ్ళడం వల్ల ఏం ఉపయోగం ఉంది చెప్పండి? అది వెళ్ళింది కాకుండా వచ్చాక ఇలాంటి విమర్శలు వాళ్ళ ఎదుటి వాళ్ళు చెప్పక్కర్లా, వాళ్ళు వాళ్ళే విమర్శించుకుంటున్నారు. అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ పద్ధతి అనేది మంచి పద్ధతి కాదండి. కాబట్టి ఎలక్షన్ ద్వారా ప్రజలందరూ తెలియజేశారు. దావోస్ ట్రిప్ అనేది చాలా ఆంధ్రప్రదేశ్కి ఒక వరం లాంటిది. బాబుగారు సత్య సామర్థ్యాలు మించి అన్ని బిల్గేట్స్ గారు అలాంటి ఉన్నతమైన వ్యక్తులు, ఇప్పుడు ఎలాన్ మస్క్ కానీ రకరకాలమైన ఉన్నతమైన వ్యాపారస్తులు కానీ అందరినీ కూడా కలిసి మన రాష్ట్రం యొక్క అభివృద్ధికి చేకూర్చాలని శక్తి సామర్థ్యాల మీద ముందుకు వెళ్తున్నారు, ఇంకా వెళ్తారు. అందరూ కూడా సహకరించండి. ఇదే ఒక అభివృద్ధి అనే ఆలోచనలో ఆంధ్రప్రదేశ్ నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఓవరాల్ ఎలా ఉందండి? సెవెన్ మంత్స్ అవుతుంది గవర్నమెంట్ వచ్చి, చంద్రబాబు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, IT శాఖ మంత్రి తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఏమనిపిస్తుంది ఈ ఏడు నెలల పరిపాలన చూస్తే?
ఈ ఏడు నెలల పరిపాలన అండి, కానీ అసలైన స్వతంత్రం మొన్న ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి స్వతంత్రం వచ్చిందని నేను అనుకుంటున్నాను. చాలా సంతోషం. అన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ కానీ అభివృద్ధి పరంగా కానీ జీవితంలో ఒక పీస్ అనేది ఎవరైనా పరిగెట్టేది ప్రశాంతత గురించే. ఆ ప్రశాంతత కని వాతావరణం చక్కగా అందరూ అందరూ కూడా ఆస్వాదిస్తున్నారు. ముందు ఆ ప్రశాంతమైన జీవితాన్ని అందరూ ఎవరి పనులు వాళ్ళు ప్రశాంతంగా చేసుకుంటున్నారు. చాలా బాగుంది. రానున్న రోజులు యువతి యువకులకు కూడా మంచి ఒక అవకాశాలు.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఏడు నెలల్లో రాష్ట్రం అస్తవ్యస్తం అయిపోయింది, చంద్రబాబు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు, అబద్ధపు హామీలు అని చెప్పి సూపర్ సిక్స్ హామీలు అని చెప్పి అధికారంలోకి వచ్చాడు, ఏ ఒక్క హామీని నెరవేర్చట్లేదు, ప్రజలు ఎంతగానో విరక్తి చెంది ఉన్నారు చంద్రబాబు పాలనపై అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు, వాళ్ళ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా అంటున్నారు.
ఇప్పుడు అపోజిషన్లో ఉండి వాళ్ళు ఏం చేస్తారండి? అది వాళ్ళు పనే ఇప్పుడు విమర్శించడం, అదే వాళ్ళకి తెలిసింది కూడా విమర్శించడం కాబట్టి వాళ్ళు అంతకు మించి చేయలేరు, ఏం రాదు కూడా. వాళ్ళు అదే పెద్ద ఇదిగా భావిస్తున్నారు. వాళ్ళు అన్నారు కదా అని చెప్పి మేము అవేమి కౌంట్లోకి తీసుకోము. అదే బాబుగారు అన్నిటికీ సమర్థులు, అదే సాక్షాత్తు ఒక దైవరూపం ఆంధ్రప్రదేశ్ ప్రజలు. నేను ఎప్పుడూ చెప్పేది ఒకటే, యువతి యువకులు మాత్రం అదే నమ్మకాన్ని ఉంచి రానున్న రోజుల్లో యువ నాయకుల్ని బ్లెస్ చేయండి, బాబుగారికి అన్ని విధాలుగా సహకరించండి. అపోజిషన్ అన్న మాటలు ఏది కూడా మీరు చూసారా విన్నారా అనేటట్టు వదిలేయండి తప్ప అది మీరు అంత సీరియస్గా తీసుకోవాల్సిన విషయమే కాదు. ఎందుకంటే వాళ్ళు ఐదేళ్ళు ప్రభుత్వాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ ఎటువంటి అదే అస్తావిస్తం చేసి వదిలేశారు, ఏం యూటిలైజ్ చేసుకోలేకపోయారు. ఒక ఎగ్ ఎగ్ పఫ్ చుట్టూనే రాష్ట్రం తిరిగింది తప్ప మిగతా శాఖలు కానీ ప్రభుత్వం కానీ ప్రజా పరిపాలన కానీ వాళ్ళు అనవసరం కింద బా బాధ్యతారహితంగా ప్రవర్తించారు. అది అందరూ ఖచ్చితంగా తెలుసుకున్నారు కాబట్టి తెలుసుకున్నారు, తెలుసుకుంటున్నారు.